హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో మొన్న మదర్స్ డే రోజు మా వారు నన్ను సరదాగా రెస్టారెంట్కి తీసుకెళ్లారనమాట. మా కోసం ఎంతో చేస్తుంటావు, ఈరోజు నేను నీకు రెస్టారెంట్కి తీసుకెళ్తాను, నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావు కదా అని చెప్పేసి నన్ను పక్కనే ఉన్న సితారా ఫ్యామిలీ రెస్టారెంట్కి తీసుకెళ్లారనమాట. యాక్చువల్గా ఇప్పుడు ఆ, పిల్లలు లేరు, సెలవులకని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళారనమాట. సో నేను పిల్లల్ని బాగా మిస్ అవుతాను, నేను లోన్లీగా ఫీల్ అవుతాను అని చెప్పేసి మా వారు రెస్టారెంట్కి తీసుకెళ్లారనమాట. వెళ్ళంగానే అక్కడ వెజ్ స్టార్టర్స్ ఆర్డర్ ఆర్డర్ చేసాము. యాక్చువల్లీ మేము వెజిటేరియన్స్, సో వెజ్ స్టార్టర్సే ఆర్డర్ చేసామన్నమాట. మా వారు సరదాగా నన్ను prank చేద్దామని ప్లాన్ చేసుకున్నట్టున్నారు. ఇంకా ఆర్డర్ అంతా వచ్చి కరెక్ట్గా తినే ముందు మనము ఆర్డర్ ఇచ్చింది వెజిటేరియన్ అయితే కనుక మనకు చికెన్ వచ్చింది అన్నారు. ఇంకా చూడండి నేను అదిరిపోయాను, ఏంటి ఇలా వచ్చింది అసలుకి, వెజిటేరియన్ చెప్తే చికెన్ ఎలా ఇస్తారు అని నేనేమో బిత్తరపోతున్నాను అసలుకి. మా వారు వచ్చేసి లేదు లేదు నేను చెప్పేసి వస్తానని చెప్పి సరదాగా బయటికి వెళ్ళి నా ఎక్స్ప్రెషన్స్ చూస్తున్నారు, నేను ఎట్లా భయపడుతున్నాను అని చెప్పేసి. నేను టెన్షన్ పడుతుంటే మళ్ళీ వచ్చేసి లేదు లేదు తమాషాకు చెప్పాను, అది వెజిటేరియనే చికెన్ కాదు అని చెప్పి prank చేశానని చెప్పి రివీల్ చేశారనమాట. నేను చాలాసేపు తినలేదు, లేదు నేను తమాషాకే చెప్పానని చెప్పేసి వెజిటేరియన్ దాంట్లో ఉండే వెజ్జెస్ అని చూపించారనమాట ఓపెన్ చేసి. ఇంకా తర్వాత కానీ నేను చాలాసేపటికి కానీ తినలేదు. ఇంకా తర్వాత ఒక రోటీ, తర్వాత సింపుల్గా ఒక బేబీ కార్న్ కర్రీ తీసుకున్నాను అనమాట. సో ఆ కర్రీ పుల్ ఈ రోటీ మాత్రం చాలా బాగుందన్నమాట. యాక్చువల్గా మేము most of the time home made food ఫుడ్డే ప్రిపేర్ చేస్తాము. రెస్టారెంట్కి వచ్చి తినేది చాలా తక్కువ, ఇయర్లీ వన్స్ ట్వైస్ మాత్రమే తింటామన్నమాట. సో చక్కగా తినేసాను. సింపుల్గా రాత్రిపూట కదా, సింపుల్గా ఒక రోటీ మాత్రమే తీసుకున్నా, ఎక్కువ తీసుకోలేదు. ఆ ఒక్క రోటీకే ఫైవ్ థర్టీ రూపీస్ అయిపోయింది. సరేలే అని చెప్పేసి ఇంకా బిల్ కట్టేసి ఇంకా ఇంటికి వచ్చాను. కానీ ఈరోజు ఇలా మా వారు ఇలా తీసుకెళ్ళడము బాగుంది, prank చేయడం చాలా సరదాగా ఉంది. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.